వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్, అపోలో రెండు కలిసి.
దాంతోపాటు కంప్లీట్గా బ్యాచ్ బ్యాచ్ సో దీంట్లో అడ్మిషన్ దొరకాలంటే చాలా కాంప్లికేటెడ్ సార్. బట్ టైర్ 2 కాబట్టి మీకు ఈజీగా అడ్మిషన్ తెచ్చుకోవచ్చు. అండ్ స్టూడెంట్కి ఎర్లీ స్టేజ్, అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఈ ఇయర్ కంప్లీట్ అయిందా సార్? ఎర్లీ స్టేజ్లో అంటే 2020.
ఇట్లా ఇప్పుడైతే యూజీ 1 ఇయర్, ఎంఎస్సీ చేసింది 2 ఇయర్స్. అది ఇట్లా ప్రాసెస్కి వెళ్తే 5 ఇయర్స్ అవుతుంది ఈ ప్రాసెస్.
బీటెక్ మా పాప బీటెక్
2 years.
2 years.
2 years.
2 years ఇక్కడ అపోలో యూనివర్సిటీ చిత్తూరులో చదువుకుంటారు. అండ్ వన్ ఇయర్ ఏమో లెస్టర్లో వెళ్ళి చదువుకుంటారు. And these are all BSc, sorry, BEng computer science programs launch చేసామన్నమాట. And we also offer lot of scholarships. ఈ స్కాలర్షిప్స్ ఏంటంటే దాదాపు 10% నుంచి 25% దాకా స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నాం స్టూడెంట్స్కి. And admissions are already running, and admissions ప్రాసెస్కి కావాలంటే అది డీటెయిల్స్ మొత్తం ఇక్కడ క్రెస్ట్ ఓవర్సీస్ ప్రసాద్ గారి దగ్గర we can get all the information. ఈ ప్రోగ్రామ్ కొంచెం యూనిక్ అయిన ప్రోగ్రామ్ అండి. It's not like regular program. నేను 27 years, 28 20 years ముందు చదువుకునేటప్పుడు, 20 ఇయర్స్ ముందు చదువుకునేటప్పుడు ఎలా ఉందో ఇంకా మోస్ట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ అలానే ఉంది. కాకపోతే ఇక్కడ ఏం చేసామంటే ప్రైమరీగా రీసెర్చ్ ఫోకస్లో పెట్టాము. So we started with CDHPM అని చెప్పేసి ఒక రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ చేసి Apollo Hospitals, Apollo University and Leicester University కలిపి we started this particular program, particular research center called CDHPM. ఆ సిడిహెచ్పిఎం ప్రోగ్రామ్ మీద we started running this course. ఈ కోర్స్ ఏంటంటే both BEng computer science engineering and అందులో ఏఐ కానీ, డేటా సైన్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కానీ స్పెషలైజేషన్ తీసుకోవచ్చు. So this is a very short and sweet intro. And మీరు అడ్మిషన్స్ గురించి ఏదైనా ఇంట్రడక్షన్స్ కావాలి, లేకపోతే ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ ప్రసాద్ గారు ఉంటారు from Crest Overseas. Please get in touch. Thank you.
Education consultancy అండి. ఇది నాకు 14 ఇయర్స్ నుంచి ఇది ఈ కోర్సెస్ కన్సల్టెన్సీ రన్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ నుంచి ఏం కావాలన్నా కన్సల్టెన్సీ అడ్రస్ వచ్చేసి జిఎంఆర్ అండ్ జిఎస్ కాంప్లెక్స్లో కిషన్పురాలో ఉంది, సెకండ్ ఫ్లోర్లో. మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కానీ ఆఫీస్కి రావచ్చు లేదా కాంటాక్ట్ చేయొచ్చు. Cell number 8519959784.